హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను తెలవపిండి కూర అయితే చేస్తున్నాను. ఓ పక్కనైతే రైస్ అయితే పెట్టేస్తున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి.
ఇదేం పిండి?
ఫస్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోద్ది. తాలింపులు అవి రెడీ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చి వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఉల్లిపాయ హాఫ్, చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోద్ది, ఎక్కువ ఏమి అవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి తాలింపులు వేసుకోవడమే. కొంచెం ఇంగు వేసుకోవాలి.
నెక్స్ట్ ఉప్పు కారం వేసుకోవాలి. ఎసరు అయితే ఇలా మరగాలండి. మరిగిన తర్వాత ఇది కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. పొడి పొడిగా వచ్చేసిద్ది ఇది. కూర అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇక కట్టేసుకోవడమే. పావు గంటలో కాడ అయిపోద్దండి కర్రీ అయితే. ఇది ఎక్కువ టైం అయితే పట్టదు. రైస్ కూడా రెడీ అయిపోయింది.